ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు రామనాయక్ గారికి ధన్యవాదాలు. మన ఈ వేదిక మీద ఉన్న అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం ఐక్యత కోల్పోతున్నాం. ఈ మధ్యన ప్రతి రాజకీయ నాయకులు మన ఎస్టీ వాళ్ళను వాడుకొని వదిలిపెడతా ఉన్నారు. సర్పంచ్ కానీ అక్కడికే క్లోజ్, వార్డు కానీ అక్కడికే క్లోజ్, ఎంపీ కానీ అక్కడికే క్లోజ్. కాబట్టి ఈరోజు మంచి మంచి ధీరాధీరులు మన నాయకులు, బంజారా నాయకులు మంత్రులు అయ్యారు. ఇక సీఎం వరకు అయితే కాలేరు. మంత్రులకు పోయి కూడా వాళ్ళకు మన మన కులం గురించి ఏనాటికైనా, మన హక్కుల గురించి ఏనాటికైనా మాట్లాడిన దాఖలాలు లేవు. ఈరోజు రామనాయక్ గారు గట్టిగా ధైర్యంగా సాహసంతో ఇది ఏమన్నా కానీ మన వాళ్ళు ఇంకెందుకు వెనకబడుతున్నారు, ఎందుకు ఈ ఈ లోపం ఎక్కడుంది అని దాని దాన్ని గుర్తించుకొని ప్రతి రాష్ట్రం అంతా కాకుండా ఆల్ ఇండియా మన ఇండియా లెవెల్లో కూడా ఇప్పుడు ఢిల్లీలో పోయి కూడా మన ఒక మన హక్కుల గురించి అక్కడ తెలియపడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర రాష్ట్రంలో ప్రతి జిల్లా పోయి కూడా ఆయన అందరికీ అవగాహన తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా ఆయన ఆయన వెంట మనం ఉంటే మన ఇప్పుడు రామనాయక్ గారు మనకి ఉన్న హక్కుల గురించి కానీ మన సమస్యలు ఏవి అయినా సరే, ఈరోజు హైదరాబాద్ ఇంత పెద్ద జపాన్ లాగా మారినా కానీ ఈరోజు రామనాయక్ ఒక్కడే గుర్తుకున్నాడు హైదరాబాద్లో. ఏ నాయకుడు ఇంత పెద్ద ఇది ఎంత అధికంగా వాళ్ళు ధనవంతులు కానీ మన కులాన్ని పట్టుకుని ఎవరు లేరు. ఇప్పుడు మన చెప్పిన మన అన్న అన్నట్టు హైదరాబాద్లో ఏ రాత్రి పోయినా రాముని అంటే welcome అంటాడు. అన్నా అని ప్రతి ఈ కుల పౌరులు అది ఇది అని లేదని చిన్న పెద్ద సమానం రామన్నకైతే అది మేము గమనిస్తాం. మేము కూడా ఇంత బంజారా ఈ బంజారా పేరు జిల్లా ప్రేరణ ఉంచుడు మెదక్ జిల్లాలో ఆయన చెప్పిన విధంగా నేను కూడా ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ నేను ఇప్పుడు రామన్న మధ్యలో కొద్దిగా ఆయన పదవి కోల్పోయినందుకు మేము కూడా కొద్దిగా శాంతి ఉండుంటివి. ఇప్పుడు రామన్న లేచిన మాకు కూడా పెద్ద ధైర్యం వచ్చింది. కాబట్టి మేము ఈరోజు ఆయన చేస్తున్న సేవలను ధైర్యంగా మేము జర ఏమంటారు అది తట్టుకునే విధంగా మేమైతే చాలా తృప్తిగా ఉన్నాం. అది ఇంకా దానికి రామన్న నిండా మనము ఆయన కోరిక నిమిత్తం ఎంత సూచన ఇస్తారు ఆయన, ఆ సూచన మేరకు మనం ఆయన ఆయన అడుగు నడుస్తే ఇంకా మనకు కావాల్సిన సమస్యలు కానీ ఏమైనా హక్కులు ఉంటే కానీ, ఇప్పుడు మేము ఆయన పర్సనల్గా ఎన్నో సమస్యలు చెప్పినాం. అడవి చట్టం భూమి గురించి కానీ ఇంకా మిగతా ఎన్నెన్నో ఉన్నాయి, అవి అన్నకు వేరే విధంగా చెప్తాం అక్కడ. కాబట్టి మనం అన్నయ్య అడుగుజాడలు నడుచుకుంటే మనకున్న హక్కులను సాధిద్దామని నా కోరిక. కాబట్టి అవకాశం అవకాశం ధన్యవాదాలు.
Thank you అన్న, thank you.